హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే మా ఆయన గారి బర్త్డే అనమాట. సో టెంపుల్ కని స్టార్ట్ అవుతున్నాం. అటు నుంచి మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పా కదా, స్కానింగ్ రాశారనమాట. ఇంకా అటు కూడా వెళ్ళాలి. మొత్తం డే వ్లాగ్ కుదిరినంత వరకు అయితే తీస్తాను, తెలీదు.
కానీ ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అయితే తెలియదు, కానీ ఈ డేట్ మాత్రం సెప్టెంబర్ సెవెంటీన్,
కరెక్ట్గా ఇప్పటికీ వన్ ఇయర్ అయిందనమాట మేము వ్లాగింగ్ స్టార్ట్ చేసి. పర్లేదు, వన్ ఇయర్లో మాకైతే మోటరైజేషన్ అయిపోయిందన్న హ్యాపీనెస్ ఉంది. కాకపోతే ఈ ఈ రీసెంట్ టైమ్స్లో ఈ రీసెంట్ టైమ్స్లో మాకు అస్సలు వీడియోలు తీయటానికి కుదరట్లేదు, అందుకనే తీయట్లేదు.
సిక్స్ మంత్స్లో అయిపోయింది కదా.
కొంచెం ఓపిక చేసుకొని ముందు ముందు ఇంకా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను.
ఇంకా బయటకు వెళ్తున్నామంటే మా రిక్కీకి ఎంత ఇష్టమో, ఎందుకంటే ఎప్పుడో ఒక్కసారే తీసుకెళ్తాం కదా.
ఇంకా ఈయన బర్త్డే గుడికి వెళ్తా అని చెప్పాను కదా, ఈ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాను, వైకుంఠపురం. అయితే మన ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు చూపించాను ఈ టెంపుల్. ఇంకా సర్లే మొక్కుకుందాంలే అని చెప్పి వచ్చాం. కారు దిగక ముందే దండం పెట్టుకుంటున్నాడు మా అబ్బాయి.
బర్త్డే మా ఆయనదైనా వీడే బాగా ఇంకా రెడీ అయ్యాడు కొత్త డ్రెస్ వేసుకొని.
గుడి అయితే ఇక్కడ చాలా బాగుంటుంది, పంట పొలాల మధ్యలో ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఈరోజు గు బుధవారం కాబట్టి పెద్ద జనాలు అయితే లేరు. మామూలుగా అయితే జనాలు ఫుల్ ఉంటారు ఇక్కడ.
ఈ టెంపుల్ లాస్ట్ టైం చూపించినప్పుడే చెప్పాను కదా, డెవలపింగ్లో ఉందన్నమాట. ఇంకా అందుకనే దారి వేరే సైడ్ నుంచి పెట్టారు ఇప్పుడు.
గుడి లోపలికైతే వెళ్తున్నాం. ఫోన్ అయితే మ్యాక్సిమం తీయమన్నమాట.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ప్రసాదం తీసుకొని వీడికి తినిపిస్తున్నాను నేను ఫస్ట్. పెద్దగా జనాలు కూడా లేరు కదా, చాలాసేపు దర్శించుకున్నాం అనమాట. అసలు మనల్ని వెళ్ళిపో అని కూడా అనరు, ఇంకా ఎంతసేపు కావాలన్నా నుంచొని మంచిగా మొక్కుకోవచ్చు. లాస్ట్ టైం కోనేరు అయితే క్లోజ్లో ఉంది, ఇప్పుడైతే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి మంచిగా చేశారనమాట. ఇంకా ఈ గుడికి ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లా రిక్కిని ఈ రంగుల రాట్నం అయితే ఎక్కిస్తాము. ఎందుకంటే మనం స్పెషల్గా ఏం గేమ్ జోన్కి అట్లా తీసుకెళ్ళట్లేదు కదా, వచ్చినప్పుడే కాసేపు ఆడుకుంటాడులే అని.
సం మన దౌలతాబాద్ నుంచి సంగారెడ్డి, జోగిపేట సంగారెడ్డి రోడ్లో స్టార్టింగ్లో ఉంటుంది వైకుంఠపురం అని చిన్నజీయర్ స్వామిది.
ఇంకా ఇక్కడ ఈ రథం అయితే నాకు చాలా బాగా నచ్చిద్ది అనమాట. హనుమంతుడు రాముడిని లక్ష్మణుని ఎత్తుకున్నట్టు.
దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే స్కానింగ్ సెంటర్కి వెళ్తున్నాము. టైం అయితే Nine thirty five అయింది.
Nine forty.
టెన్కి వచ్చింది డాక్టర్, కాకపోతే ఓపీస్ రాసేస్తారు. ఇంక అందుకనే తొందరగా స్టార్ట్ అయ్యి బయటకు వచ్చాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి చూడాలి ఎంతమంది జనం ఉంటారు. ఇప్పుడే సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఏమో ఫస్ట్ టైం అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫస్ట్ స్కానింగ్ అయ్యేసరికి లైట్గా ఎందుకో దడగా అట్లా ఉంది.
యాక్చువల్లీ మాకు రాసిన స్కాన్ సెంటర్ అయితే అక్కడ. కాకపోతే ఏంటంటే ఆ మేడం ఇవాళ రాలేదంట. ఇంక సర్లే అని పక్కన వేరే స్కాన్ సెంటర్కి వెళ్ళమంటే ఇంక ఇటు వచ్చామన్నమాట. ఇంక ఈయనైతే కార్ పార్కింగ్ చూసుకొని పెట్టొస్తాలే అని చెప్పి వెళ్తున్నారు.
ఈ స్కాన్ సెంటర్ దగ్గర అయితే ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన పని లేకుండా అయిపోయిందనమాట. వెళ్ళంగానే ఓపీ రాసేశారు. ఇంకా నెక్స్ట్ నేనే అన్నారనమాట. సర్లే అని చెప్పి ముందైతే టమ్మీ ఫుల్ చేసుకుంటే స్కాన్‌లో మంచిగా బేబీ కనిపించిద్ది కదా అన్నట్టు వాటర్ అయితే తాగేశాను. ఇంకా నన్ను పిలుస్తున్నారనమాట, వెళ్ళాలి. ఇంకా స్కాన్ దగ్గర అయితే ఎక్కువసేపు పట్టలేదనమాట. పావు గంటలో అయిపోయింది. సరే అనేసి ఇంకా ఈయన బర్త్డే కదా అన్నట్టు థియేటర్‌కొచ్చాము సినిమా చూద్దాంలే అన్నట్టు. పైగా కిష్కింధపురి సినిమా కూడా బాగుంది అన్నారు కదా అన్నట్టు వచ్చాము. ఇంకేంటంటే రెక్లైనర్స్ బుక్ చేశారు. కాకపోతే మా దరిద్రం ఏంటంటే రెక్లైనర్స్ పనిచేయట్లేదంట. జస్ట్ సోఫా అంట. కాకపోతే రేట్ తక్కువ వేసారులేండి టికెట్‌కి. ఇంకా మూవీస్‌కి అయితే పెద్దగా వెళ్ళం కదా! ఎప్పుడో అమరన్‌కి వెళ్ళినట్టు గుర్తు. తర్వాత మళ్ళీ దేనికి వెళ్ళలేదనమాట. రిక్కీ ఎట్లా ఉంటాడా? ఉండడా? అనే భయం ఎక్కువ మాకు. కానీ వాడైతే అసలు ఏ భయం లేకుండా నవ్వుకుంటున్నాడు. ఎంజాయ్ చేస్తున్నాడు. పోన్లే అనిపించింది మాకైతే. ఇంకా మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. రిక్కీ అయితే ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాడు సినిమా. కాకపోతే నేనే కాసేపు ఆగి నిద్రపుచ్చుదాంలే, ఎందుకంటే హోరర్ మూవీ కదా భయపడతాడేమో మళ్ళీ అనేసి. ఇంకా అలా కాసేపు ఆగాక నిద్రపోయాడనమాట వాడు కూడా. ఇంకా మేము హాయిగా రిలాక్స్డ్‌గా చూసాం మూవీ మొత్తం. ఇంకా ఇంటర్వెల్ టైంలో ఏమో ఒక కోక్ అండ్ సమోసాస్ తీసుకొచ్చారు. రిక్కీ కూడా సినిమా మొత్తం ఏమీ నిద్రపోయి లేడనమాట. హార్డ్లీ ఒక ఫార్టీ మినిట్స్ పడుకొని ఉంటాడు అంతే. కానీ అంత సౌండ్ సిస్టమ్‌కి కూడా భయపడకుండా వాడు ధైర్యంగా చూసాడనమాట. పర్లేదు ఈ ఏజ్‌కి అంత భయపడకుండా చూసాడు అనిపించింది మాకు. అందుకే మాకు మాక్సిమం వీడిని తీసుకొని బయటికి రావటానికి కూడా అంతగా ఇబ్బంది అనిపించదనమాట. హారర్ ఫిల్మే గానీ నాకైతే అంత హారర్ అనిపించలేదు. ఎందుకంటే చిన్నపిల్లలు చూసినా కూడా ధైర్యంగా చూడొచ్చనే అనిపించింది. అంత భయపడేలాగా అయితే ఏం లేదేమో అనిపించింది నాకు. ఓవరాల్‌గా అయితే సినిమా బాగానే ఉంది. చూడొచ్చు. ఇంక మూవీ అయిపోయిందంట. చూడండి ఇంక బయలుదేరదాం అన్నట్టు చూస్తున్నాడు వాడు నన్ను. ఇంకా సినిమా అయ్యేసరికి టూ అట్లా అయిపోయిందనమాట. ఇంక అందుకనే దగ్గరలో ఉన్న రాజధాని రెస్టారెంట్‌కి అయితే వచ్చేసాము. ఏమైనా తినేసి వెళ్దాం అనేసి. నాకు మాత్రం ఏంటో బాగా ఆకలేస్తుంది అనిపిస్తుంది గానీ, ఫుడ్ దగ్గరకొచ్చేసరికి ఎక్కువ తినబుద్ధి కావట్లేదు. ఇంక అందుకనే ఎక్కువ ఆర్డర్ ఇవ్వద్దు అని చెప్పేసాను మా ఆయనకి. అందుకనే మినిమల్‌గా కొద్ది కొద్దిగా ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళు ఆర్డర్ తెచ్చేలోపు మావాడే వెళ్ళి తీసుకొచ్చేలాగా ఉన్నాడు. ఇంకా మొత్తం అంతా తిరుగుతా ఉన్నాడనమాట పరిగెడుతూ అటు ఇటు. కానీ ఎవ్వరు లేరు కదా! ఏం కాదులే అన్నట్టు ఆడుకొనిచ్చాం మేము గూడా అట్లా కాసేపు. ఫుడ్ కంటే ముందు ఈ ఆనియన్స్, లెమన్ ఎందుకిస్తారో గూడా నాకు అర్థం కాదు. వీడు చూసాడంటే లెమన్‌ని అస్సలు ఊరుకోడు. ఇంక పట్టుకొని తినేవాడు తిన్నట్టే ఉంటాడు లెమను. ఇంకా అలా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చేసింది. మేమైతే butter naans, paneer tadka and veg biryani order ఇచ్చామనమాట. మా వోడైతే తిన్నంటే తిన్నని చెప్పి లెమన్ తింటానే కూర్చున్నాడు.
ఇంకా మేము తినేసి సిటీలో పనంతా చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి రిటర్న్ అవ్వటానికే టూ థర్టీ అయిపోయిందనమాట.
చాలా సార్లు ఆంజనేయ స్వామి విగ్రహం చూసినాం కానీ ఆంజనేయ స్వామి ఒంటె వాహనంతో ఉంటుంది ఇక్కడ, ఎదురుగా ఒంటె ఉంటుంది అనమాట ఆంజనేయ స్వామికి ఇక్కడ.
అవును.
ఇంకా స్కాన్ రిపోర్ట్ అయితే వచ్చేసింది కదా, డాక్టర్ ఉంటారా అని హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఉంటారని చెప్పారనమాట. ఇంకా అందుకనే డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చేసాము రిపోర్ట్స్ చూపించి వెళ్దామని. ఇంకా రిక్కీ అయితే నర్స్తో ఆడుకున్నాడు కాసేపు. ఇంకా ఇక్కడేమో వేయింగ్ మిషన్ ఎక్కుతున్నాడు అనమాట, ఎంత వెయిట్ ఉన్నాడో చెక్ చేసుకుందామని చెప్పి. నేను హాస్పిటల్కి వెంటనే రావడానికి కారణం కూడా ఏంటంటే మళ్ళీ నా పర్మిషన్ తీసుకొని రావాలన్నమాట, నన్ను ఇట్లా చూపించాలి హాస్పిటల్లో అంటే. ఇంకా అందుకనే డైరెక్ట్ ఇటు వచ్చేసాము. స్కాన్ రిపోర్ట్ అయితే మంచిగానే ఉందని చెప్పేసి మిగిలిన టెస్టులు కూడా రాశారనమాట. బ్లడ్ టెస్ట్, షుగర్ టెస్ట్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, థైరాయిడ్ టెస్ట్ ఇవన్నీ మళ్ళీ రాశారనమాట. ఇంకా అందుకనే బ్లడ్ ఇస్తున్నాను ఇప్పుడైతే. ఒకప్పుడు ఇంజెక్షన్ అంటే భయపడేదాన్ని, ఇంక ఇప్పుడైతే అలవాటు అయిపోయిందనమాట. ఇంకా ఆడపిల్లకు పుట్టాక ఇవన్నీ తప్పవేమో.
ఇంకా మేమైతే అక్కడ టెస్ట్ అయిపోయి సినిమా చూసుకొని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ టెస్ట్లు ఇవన్నీ ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ టు ఫైవ్ అయిందనమాట. ఇంక రాగానే మార్నింగ్ నుండి కొద్దిగా తిరుగుడు అయింది కదా, ఇంకాసేపు అలా పడుకొని లేసాము. అంటే నిద్రపోలేదులే కానీ జస్ట్ బాడీకి రిలాక్సేషన్ అన్నట్టు అట్లా ఒక నాప్ వేసామన్నమాట. ఇంకా నైట్కి కూడా ఫుడ్ ఏమన్నా ప్రిపేర్ చేసుకుందామా అనుకున్నాంలే కానీ ఇంకా ఏంటంటే మధ్యాహ్నం అక్కడ తినాలి అనిపించి పన్నీర్ కర్రీ ఆర్డర్ ఇచ్చాం కానీ అసలు చూస్తేనే తినబుద్ధి కాల. ఏంటో ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి తినాలి అనిపిస్తుంది, అది చేద్దాకా వచ్చేసరికి అసలు దాన్ని చూస్తేనే తినబుద్ధి కావట్లేదు అనమాట. ఇంకా అందుకనే అక్కడ తీసుకున్నా కూడా నేనేం తినలేదు. మా ఆయన కూడా కొద్దిగా తిన్నారనమాట. ఇంక కర్రీ మొత్తం అట్లా వేస్ట్ పడేయడం ఎందుకులే అని చెప్పి పార్సిల్ చేయించుకొని వచ్చాం. ఈవినింగ్కి వెజ్ పులావ్ చేసుకొని మళ్ళీ అందులో తినచ్చులే అన్నట్టు. ఇంకా ఇప్పుడు అది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ప్లేట్ ఎంత? మూడు వందలు పడ్డది.
ప్లేట్ మూడు వందలు పడింది, పడేయడం ఇష్టం లేదు, సర్లే ఎట్లయినా ఏదో ఒకటి వండుకోవాలి కదా అన్నట్టు ఇంక పులావ్ చేసుకొని ఇది తినచ్చులే కలుపుకొని అని చెప్పేసి పార్సిల్ పెట్టించుకొచ్చామన్నమాట. ఇంకా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ కదా, ఇంకా అది చేయించుకొని ఇక్కడికి వచ్చాక అంతా నార్మల్గానే ఉంది అనేసరికి మిగిలిన రిపో మిగిలిన టెస్టులు కూడా రాశారనమాట. టోటల్గా ఇవాళ టెస్టులకి మెడిసిన్కి మొత్తం కలిపి ఫైవ్ థౌజండ్ దాకా అయిపోయింది.
లేడీ డాక్టర్ బాగా.
ఇంకా ట్యాబ్లెట్స్ కూడా ట్వంటీ డేస్కి ఇచ్చారు. నాకేంటంటే ఒక్కోసారి కొన్ని ట్యాబ్లెట్స్ పడుతున్నాయి, కొన్ని ట్యాబ్లెట్స్ ఏమో కొద్దిగా కళ్ళు తిరుగుతున్నట్టు నీరసం అయిపోతున్నట్టు ఇట్లా ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకే మార్పించుకొని రాయించుకొని తెచ్చుకున్నా ఇవాళ కూడా. ఇంకా అందుకనే ట్వంటీ డేస్కి రాసినా కూడా టెన్ డేస్కే తెచ్చాను అనమాట. వాడదాము, మంచిగా ఉంటే ఓకే, లేదంటే మళ్ళీ మార్పించుకొని తెచ్చుకోవచ్చులే, ఎట్లానో హాస్పిటల్ లోకల్లోనే కాబట్టి అవసరమైతే వెళ్ళి మాట్లాడి తెచ్చుకోవచ్చులే అన్నట్టు ఇంకా ఓన్లీ టెన్ డేస్కే తెచ్చుకున్నాం. గైనకాలజిస్టే కాబట్టి కావాలంటే మార్చి ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేదులే. నేను వెళ్ళకపోయినా ఈయన వరకు వెళ్ళి ప్రాబ్లం చెప్పినా కూడా పంపించేస్తా, అదే రాసి ఇచ్చేస్తారనమాట. ఇంకా అందుకని ఇప్పుడు ప్రజెంట్ ఈ టెన్ డేస్కి చాలు కదా అన్నట్టు తెచ్చుకున్నాము. ఇంకా ఎస్టిమేషన్ డెలివరీ డేట్ ఏమో మేము ఏప్రిల్కి ఇస్తారేమో అనుకున్నాం, కానీ మేకి ఇచ్చారనమాట. మే సెకండ్కి ఇచ్చారు.
మీరు అనుకుంటున్నాను.
మరి ఏమైద్దేమో చూడాలి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ అన్నీ ఇస్తానే ఉంటాను. సో ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఏమీ మిస్ చేయకుండా. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అస్సలు ఓపిక లేదనమాట. ఉదయం నుండి తిరిగి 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 పైగా ఎట్లానే ఇప్పుడు టైం ఆల్మోస్ట్ సిక్స్ అయింది. సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తినేసి నిద్రపోతున్నాం కూడా. ఇంకా ఈ గంట గంటన్నరలో వండుకొని తిని పడుకోవడం సరిపోయిద్ది. ఇంకా అందుకనే ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంతకీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి లైక్ కొట్టండి. Bye bye.